హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనం ఈ వారం చూసినట్టయితే కనుక ఆంధ్ర మరియు తెలంగాణలో ఒకరోజు బంగారం వెండి ధరలు పెరిగితే ఒకరోజు తగ్గడం అనేది చూస్తున్నాం కదా. అయితే నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజుటి ఈ latest gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా మన ఛానల్ ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారు వెండి ధరలు తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా. సో అందులో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది. సో తప్పనిసరిగా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు సపోర్ట్ చేయడం వల్ల మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. మనం ఈరోజు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల నూట ఎనభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై రెండు వేల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి తొంభై ఏడు వేల ఆరు వందల పదహారు రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనం మనకి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పన్నెండు వేల రెండు వందల రెండు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఇప్పటికీ మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. అంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన నిన్నటికి ఈ రోజుకి యాభై రూపాయలు తగ్గితే, ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ పైన నిన్నటికి ఈ రోజుకి యాభై ఐదు రూపాయలు అయితే తగ్గిందనమాట. ఇంకా బంగారం ధరలు ఎంతవరకు తగ్గాయి అనేది మనం చూసేసాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష యాభై ఒక వేలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.